హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే తిరుమల శనివారాల గురించి చెప్తాం అనుకుంటున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. తిరుమల శనివారాలు అంటే ఏంటి, అసలు వీటికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనేది తెలుసుకుందాం. తిరుమల శనివారాలు అంటే మనకు ఒక మాసం ఉంటుందండి. అంటే ఈ సమయంలో మనకు కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి భూమిపై తన పాదాలని మోపిన సమయం అండి ఇది. అందుకని దీనికి ఇంత ప్రాముఖ్యత ఉందండి. మనకైతే ఈ సంవత్సరం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 వరకు తిరుమల శనివారాలు అయితే జరుగుతాయండి. కరెక్ట్గా 4 వారాలు వస్తున్నాయండి. ఈ 4 శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజిస్తే చాలా మంచిదండి. ఇంకా సప్త శనివారాలు పూజ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇది సరైన సమయం అని చెప్పచ్చండి. ఇంకా మీరు చూసుకుంటే మనకు తిరుమలలో బ్రహ్మోత్సవాలు కూడా ఈ సమయంలోనే జరుగుతాయండి. ఎక్కువగా ఈ తిరుమల శనివారాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రం వాళ్ళైతే చేసుకుంటారండి. మనం కార్తీక మాసంలో ఎంత చక్కగా నియమనిష్టలతో పూజలు అయితే చేసుకుంటామో ఇలా ఈ రాష్ట్రాల వాళ్ళు తిరుమల శనివారాలు అయితే చక్కగా జరుపుకుంటారండి. అధిక సంఖ్యలో ఆ రాష్ట్రాల నుండి తిరుమలకైతే వస్తారండి దర్శనార్థం. ఇంకా ఈ సమయంలో మనం వెంకటేశ్వర స్వామి పూజలు చేయడం వల్ల శనిపీడలన్నీ తొలగిపోతాయని చెప్తారండి. దానికి ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తానండి. ఒకానొక ఊర్లో ఒక వ్యక్తి ఉండేవాడు. తను భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని అయితే పూజించేవాడండి. తనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా వెంకటేశ్వర స్వామి పూజలైతే వదిలేవాడు కాదు. నియమ నిష్ఠలతో వెంకటేశ్వర స్వామినే నమ్ముకొని పూజలు చేస్తుండేవాడు. ఆయన్ని శనీశ్వరుడు చాలా ఇబ్బందులు గురి చేస్తుండేవాడండి. వెంకటేశ్వర స్వామి అది చూసి, నా భక్తుణ్ణి ఇన్ని బాధలు పెడతావా అని ఆగ్రహించాడండి. అప్పుడు శనీశ్వరుడు భయభ్రాంతుడై వెంకటేశ్వర స్వామితో ఇలా చెప్పాడండి. ఎవరైతే ఈ తిరుమల శనివారాలు ఉపవాసం ఉండి నియమ నిష్ఠలతో నీ పూజను చేస్తారో వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టను అని చెప్పి వెంకటేశ్వర స్వామికి అయితే మాటిచ్చాడండి. అలా ఈ తిరుమల శనివారాలకి అంత ప్రాముఖ్యత ఉందండి. భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలా మంచిదండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.